బంధువులకి నమస్తే. మీరు చూస్తున్న Manapallemanapantalu YouTube channel. నేను మీ సునీల్. ఇంకా ఈరోజు అయితే యూరియా గురించి అయితే మీతో చెప్తాను రెండు మాటలు. యూరియా ఇది మడి సీజన్ అయితే స్టార్ట్ అవుతూ ఉంది. ఈ మడి సీజన్కి యూరియా వేయడం వల్ల లాభాలు తెలుసుకున్నాం, నష్టాలు తెలుసుకున్నాం. ఇంకా యూరియా అంటే నత్రజని ఉండే ఎరువు. ఈ నత్రజని మొక్కల పోషకానికి చాలా అవసరం. అది పోషకం అవసరం అని చెప్పి రైతులు మోతాదుకు మించి అయితే అదే మోతాదులో వాడతారు. మామూలుగా అయితే మడికి 3 దఫాలుగా వేస్తారు యూరియా. ఆ యూరియా బురద పదునులో ఒకసారి వేస్తారు దుక్కికి, ఇంకొకసారి కలుపు తీసేటప్పుడు అయితే ఒకసారి వేస్తారు, ఇంకోసారి అంకురం దశలో అంటే చిరుపొట్ట దశలో అయితే ఒకసారి వేస్తారు. అది కొంతమంది అయితే ఒక మూట కంటే ఎకరాకి ఒక బస్తా కంటే ఎక్కువ వేస్తారు. అది 30 నుంచి 33 కిలోలు అవసరం అంతేను ఒకసారికి. అది యూరియా వేయడం వలన అది దాంట్లో అయితే 40% అయితే నత్రజని ఉంటుంది. అది తెల్లటి ఆకారం, తెల్లటి గుండాకారంలో ఉండి అది తక్కువ ధరలో ఉండటం వలన అది నీళ్ళల్లో వేగంగా కరిగి మొక్కకైతే పచ్చదనం అనేది అప్పుడే వెంటనే వచ్చేస్తుంది. అదైతే కన్నా కొంచెం లాభమే మనకి. నష్టం చూసామంటే అది భూగర్భ జలాలు అయితే కలుషితమవుతాయి ఎక్కువ అధిక మోతాదులో వాడడం వలన. దానివల్ల సూక్ష్మ పోషక లోపాలు, జింకు, ఐరన్ అటువంటివి ఎక్కువ మడిలో అయితే జింక్ లోపాలు అయితే ఎక్కువ వస్తూ ఉంటాయి. ఇంకొకటి ఏమంటే యూరియా వలన భూగర్భ జలాలు కలుషితమై పంటకు కూడా కొంచెం ఎఫెక్ట్ అవుతుంది. దయచేసి రైతులందరూ యూరియా అధిక మోతాదులో వాడకండి, తక్కువ మోతాదులో వాడండి. అధిక మోతాదులో వాడడం వలన నేలలో సేంద్రియ పదార్థం అనేది తగ్గిపోతూ ఉంటుంది. ఆ సేంద్రియ పదార్థం తగ్గితే పంట ఎదుగుదల కూడా తగ్గుతూ ఉంటుంది. దయచేసి సేంద్రియ ఎరువులు అయితే కొద్దిగా వాడకం అయితే చేసుకోండి. ఇది మన భవిష్యత్తు కోసం, మన భవిష్యత్ తరాల కోసం అయితే నేను ఈ మాట మీతో పంచుకుంటున్నాను. సిఫార్సు చేసిన మోతాదులోనే అయితే యూరియా వాడండి. యూరియా అంటే తెలియని రైతు అంటూ ఉండడు. ఇట్లో మీ సునీల్. Thank you అన్న వీడియో చూసినందుకు.